తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారిధి. తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతిలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక 4 పద్యాలు చేద్దాం. అందరూ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. అందరూ వినండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి ఆచంతారార్కం కూడా మీరు పాత్రలు కండి తప్పకుండా. మధుర మధురం పైన మధుర బాలుని చూడ మధురమెంతయు కల్గు అధరమందు, పలుకు పలుకులకు వలపులు కురిపించు గోపాల బాలుని కొలువు కొలుకు మధురాతి మధురంబు మగనీయ గోవిందు మమతల నిలుపంగ మధురమగును. తలపులు మధురము తనువులు మధురము తన్మయత్వమునందు తలుపహరిని మధురమందియు జనములు మాన్యముగను మహిని చెరియించకమనీయ మధురమగును. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. వెంకటేశ్వర, మధుర బాలుని తలుపు అధరము మధురము, గోపాల బాలుని కొలువు కులుకులు కలుగును, గోవిందుని భావములో తలుపు మధురమగును, హరిని తలుప తన్మయత్వము కలుగును, భక్తులుగా మధుర మందిన మాన్యమగును. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస వందన చందనములు. అరమరికలు లేక తిరుమలు చేరుట చిరకాల తనువుల వరము తలుప ముందు వెనుకలేక అందము తిరుమల వందనీయము చేర అందరిలను వేరు మాటలు లేక చేరుట తిరుమల అరయ జీవులకిల వరము తలుప అన్య పదము లేక సన్నుతి తిరుమల మినగా కొలిచిన వనెగూర్చు కొలువు తిరుమల గూర్చును కుదురు తలుప నడక తిరుమల గూర్చును ఎడదముదము తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. వెంకటేశ్వర, అరమరికలు లేక తిరుమల చేరుట దేహపు పుణ్యము, ముందు వెనుక లేక తిరుమల చేరుట వందనీయము, వేరు మాట లేక తిరుమల చేరుట జీవకోటి వరము, వేరు మార్గము లేక తిరుమల మిన్నగా కొలుచుట భాగ్యము. తిరుమల కొలువు కుదురు కూర్చును, సంతోషము ప్రసాదించును. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద ఆర్తత్రాణపరాయణ వందన చందనములయ్యా వందన చందనములు. భక్తి జ్ఞానము కని వ్యక్తులు ముదమంది వెంకటేశ్వరుని కొల్వ వినయమొప్పు రక్తి పొందుకుటనై శక్తి కలిగినంత నా నారాయణుని తలుప నరుల వరము యుక్తి సుక్తులతోను భుక్తి చిత్తము లేక శ్రీనివాసుని దల్ప శ్రేయకరము. ముక్తి పదమునెంచ మురహరి మది నిల్ప మోక్ష మార్గముగాంచు అక్షయంబు భక్తి కలుగుట గతముల భాగ్యఫలము వ్యక్తి ఘనమును గంచుట ముక్తి ఫలము. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. భక్తి జ్ఞానము కలిగి వెంకటేశ్వరుని కొల్వ వినయము కలుగును. రక్తి పొందుడు కొరకు నారాయణుని తలుప మానవులు వరము. భోజన వాంఛలేక శ్రీనివాసుని తలచుట శ్రేయము. ముక్తి పదము కొరకు మురహరిని కొల్చుట శ్రేయము. భక్తి కలుగుట గత జన్మ భాగ్యఫలము. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస వందన చందనములయ్య. వెంకటేశ్వరు పద వేగ దర్శన కన్న ఉర్విలో భాగ్యంబు వండు కలదే గోవిందు వదనామ ఘోషణము కంటే ఏ ధరణిలో మరి వేరు ధనము కలదే శ్రీనివాసుని కరసేవ కరము కన్న అవనిలో అరుదైన అమరగలదే తిరుమలేసుని చూచు అరుదైన నేత్రంబు మురిపంబు వర్ణించయేరితరము. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. శ్రీనివాస నీకు వందన చంద్రములయ్య. శుభం భూయాత్. ధన్యవాదములు.